నమస్తే, welcome to G news global. నేను మీ జర్నలిస్ట్ గణేష్. రాజీవ్ యువ వికాసం స్కీమ్ పెట్టినప్పటి నుంచి ఇది సంచలనంగానే ఉన్నది తెలంగాణలో. కానీ ప్రభుత్వం కూడా ఎట్లా యోగిలకు ఆలోచించింది, మాస్టర్ మైండ్ వేసి రేషన్ కార్డు ఉన్న వారికి కాదు, రేషన్ కార్డు లేని వారికి కూడా అవకాశం కల్పించింది. అలాగే ఇదివరకు అప్లికేషన్ చేసుకొని రిజెక్ట్ అయ్యి పెండింగ్లో ఉన్న వాళ్ళకు కూడా అవకాశం కల్పించింది. మీరందరు దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం అర్థమైపోతుంది. ఇక సబ్సిడీ విషయానికి వస్తే మన తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది అంటే యాభై వేలు లోపు తీసుకున్న వాళ్ళు ఎవరికైనా కానీ మొత్తం మాఫీ, యాభై వేలకి యాభై వేలు మాఫీ, రూపాయి కూడా కొట్టాల్సిన అవసరం లేదు. ఇక యాభై వేలకు మీద నుంచి రెండు లక్షల లోపు తీసుకున్న వాళ్ళకు ఎనభై పర్సెంట్ సబ్సిడీ ఇస్తుంది. అంటే ఒక ఇరవై వేల రూపాయలు మీరు బ్యాంకులో కడితే ఎనభై పర్సెంట్ సబ్సిడీతోని లోన్ తీసుకొని చేసుకోవచ్చు. ఇక నాలుగు లక్షల లోపు ఎవరైతే ఉంటారో, నాలుగు లక్షల వరకు పెట్టుకుంటారో వాళ్ళకు డెబ్బై పర్సెంట్ సబ్సిడీతోటి మీరు లోన్ తీసుకోవచ్చు. ఒక ముప్పై వేల రూపాయలు బ్యాంకులో కడితే నాలుగు లక్షల వరకు మీరు తీసుకోవచ్చు. ఇది సబ్సిడీకి సంబంధించింది. ఇక ఇదివరకు అప్లికేషన్ చేసుకున్న వాళ్ళ గురించి మీకు నేను చెప్పిన దాన్ని మనం పక్కన పెడదాం. ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎలా చేయాలనో చెప్తా. ప్రజెంట్ ఉన్న వాళ్ళకి ఎలా చూపెట్టింది, లేని వాళ్ళకి ఎలా చూపెడుతుందో మీకు చెప్తా. ప్రధానంగా మీరు మీ ట్యాబ్లెట్ కానీ, ఫోన్ కానీ, కంప్యూటర్ కానీ ఏది ఉన్నా కానీ దగ్గర మీరు ఓబిఎంఎంఎస్ కొట్టండి. ఎలా అంటే టీజీఓబిఎంఎంఎస్ ఎన్ఈడబ్ల్యూ ఇగో ఇలా కొట్టండి. అర్థమైందా? ప్రతి ఒక్కరూ ఇలా కొడితే మీకు ఏమవుతుంది అంటే కొత్తగా సైట్ వస్తుంది. ఎలాగా? T G O B M M S dot C G G dot gov dot in apply online వస్తుంది. కొంచెం జూమ్ కూడా చూపెట్టు బాబు. ఇగో ఇట్లుంటుంది. దీన్ని మీరు టిక్ చేయగానే ఆటోమేటిక్గా ఒరిజినల్ సైట్కి వస్తుంది. సైట్కు రాగానే దీన్ని టిక్ చేస్తే మీకు ఇక్కడ యువ వికాసానికి ఫస్ట్గా మెయిన్ సైట్ ప్రధాన ద్వారం ఓపెన్ చేసుకుంటుంది. ఇక్కడ యువ వికాసం అప్లికేషన్ చేసుకోగానే ఇగో ఇది కొత్త సైటు, దీంట్లో మొత్తం ప్రొవైడ్ చేసారు అనమాట. ఇక హెల్ప్ డెస్క్, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ నెంబరు, ఇక దీనికి కాల్ కాల్కు ఆన్సర్ చేసే timings ten thirty to five P M వరకు. ఇక దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ ఇక్కడ జియో కూడా ఉంటుంది, మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏ కులాల వారు ఉన్నారు అనేది కూడా ఇక్కడ ఇచ్చేసిర్రు. ఇక మీరు అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే ఇగో ఇక్కడ టిక్ చేసేయండి. టిక్ చేస్తే ఇక మీ ఏ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు దీంట్లో సెలెక్ట్ చేసుకొని కొట్టేయండి. ఏదో ఒకటి నేను చూస్తా ఇప్పుడు. ఇక ఇక్కడ నాదే కొట్టి చూపెడతా మీకు నేను. నాకు రేషన్ కార్డు ఉన్నది, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కొట్టి చూపెడతా.
ఓకే, ఇక్కడ ఆధార్ నెంబర్ కొట్టేద్దాం. మీకు ఇక కొట్టగానే ఇక నాకు రేషన్ కార్డు నెంబర్ వచ్చింది ఆటోమేటిక్గా. చూడు ఇక ఇక్కడ నాకు ఆటోమేటిక్గా రేషన్ కార్డు నెంబర్ వచ్చేసింది. నాకు రేషన్ కార్డు ఉన్నది కాబట్టి వచ్చేసింది. ఇక లేని వాళ్ళకి ఎలా చూపెడతావు అని ఒకసారి మీకు కొట్టి చూపెట్టే ప్రయత్నం చేస్తా. అది కూడా సేమ్ దీనిలాగానే ఉంటుంది, కాకపోతే సైట్ మీరు ఓపెన్ చేసే దాని విధానాన్ని బట్టి ఉంటుంది. ప్రతి ఒక్కరు దీన్ని డెమో పీస్ ఒకటి ఉంటుంది, డెమో పీస్ ఓపెన్ చేసి కొట్టారనుకో ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ అని పడుతుంది. డెమో పీస్ ఓపెన్ చేయొద్దు. ఆ డెమో పీస్ అంటే ఏంటి, ఒరిజినల్ పీస్ ఏంటో నేను చెప్తాను నీకు నేను. ఇగో ఇది డీటెయిల్స్ అనమాట. ఈ రేషన్ కార్డు లేనైనా పరిస్థితి ఇక్కడ చూడండి. నాకేమో ఇంతకుముందు రేషన్ కార్డు కొడుతానేమో రేషన్ కార్డు నెంబర్ వచ్చింది, కానీ ఇక్కడ రేషన్ కార్డు లేని క్యాండిడేట్ రేషన్ కార్డు కొడుతు నెంబర్ కొడితే పేరు ఆధార్ కార్డు కొట్టడానికి రేషన్ కార్డు రాలే. చూడండి ఇక్కడ ఎంటీ బ్లాక్ వచ్చింది. సో ఈ ఎంటీ బ్లాక్ వచ్చింది కాబట్టి మనకు రేషన్ కార్డు లేకున్నా కానీ ఎలిజిబిలిటీ అని చెప్తున్నాను అనమాట. ఇది కొత్త సైట్లో మీకు ఇక రేషన్ కార్డు లేకున్నా కానీ ఇక్కడ ఈ ఇండివిజువల్ వస్తుంది, ఇక దీనికి సంబంధించిన బ్యాంక్ లింకా వితౌట్ లింకా వస్తుంది. ఇక్కడ మీరు ఏం పెట్టుకోవాలనుకుంటే అది వస్తుంది. లాస్ట్కు మీకు ఏం కావాలో చూసుకోవచ్చు. కొట్టేసి ఇక్కడ గో నొక్కారు అనుకో, ఇక మిగతా డీటెయిల్స్ ఫిలప్ చేయడానికి మొత్తం వచ్చేస్తుంది. ఇక మీకు ఏమంటుంది, మీకు ఏ డీటెయిల్స్ కావాలంటే ఆ డీటెయిల్స్ ఫిలప్ చేయడానికి వస్తుంది. చూడండి ఇక్కడ డిస్టిక్ అంటే డిస్టిక్ ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. మరి రాగానే ఇవన్నీ ఫిలప్ చేసి ఒక ఫోటో అప్లోడ్ చేసేసి ఈ రెండు డిక్లరేషన్ ఇచ్చేసి ప్రివ్యూ కొట్టేస్తే అయిపోతుంది. ప్రివ్యూ కొట్టేసిందంటే అప్లికేషన్ అయిపోతుంది. ఇది రేషన్ కార్డు ఉన్న వారికి లేని వారికి తేడా అర్థమైంది అనుకుంటా. ఇక మీకేమైనా డౌట్ ఉంటే నా డిస్క్రిప్షన్లో నేను ఒరిజినల్ సైటు ఇది పెడతా, ఓకేనా. ఇక ఒరిజినల్ సైట్కు నువ్వు డూప్లికేట్ సైట్కి తేడా చెప్పాను నేను. ఇక చూడరు, ఇగో గీడ టీజీఓబిఎంఎంఎస్ ఎన్ఈడబ్ల్యూ ఉందా, ఇదేమో కొత్త సైటు. ఇక్కడ టీజీఓబిఎంఎంఎస్ డెమో అని ఉంటుంది, ఉందా? డెమో అని ఉంటే మాత్రం పాత సైటు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకండి, మీకు not eligible వస్తుంది, చాలా ఇబ్బందులు పడతారు, ఓకేనా. ఈ సైట్ నేను ఏం చేస్తా అంటే నా డిస్క్రిప్షన్లో ఇస్తా, దాన్ని టిక్ చేసి మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోండి. చేసుకుంటే పక్కాగా మీకు లోన్ వస్తుంది.
ఇది నిజంగా నిపుణులను కనుక్కొని చెప్పిన నేను. ప్రతి ఒక్కరిని వాడుకోవాలి, ఈ వీడియోను షేర్ చేయాలి, పది మందికి లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టేసేయండి, నేను మీకు పూర్తి డీటెయిల్స్ చెప్పేస్తాను. ఓకేనా? ఇక నమస్తే. మరి ఎలా మరి నేను? ఓకే, జై హింద్.